ఓకే తమ్ముళ్ళు, ఈరోజు నేను ఎమ్మిగనూరుకు వచ్చింది మీకు ఒక భరోసా ఇవ్వడానికి వచ్చాను, మీలో చైతన్యం నింపడానికి వచ్చాను. మద్దతు కోరేందుకే ప్రజాగళం. ప్రజాగళం ఐదో రోజున మంచి మధ్యాహ్నం మిమ్మల్ని చూస్తే నాకే ఆశ్చర్యం వేస్తా ఉంది. బగబగలాడే ఎండలు కూడా లెక్క చేయకుండా మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా చెల్లెళ్ళు, ఏమిటి ఉత్సాహం నాకే అర్థం కావడం లేదు. ఎక్కడ పోయినా ఇదే ఉత్సాహం. ఎన్నికల వేడి వచ్చేసింది. జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోయే రోజు దగ్గర పడింది. ఇది కేవలం ఒక రాజకీయ ఉత్సాహం కాదు, వైసీపీని ఓడించి ఇంటికి పంపాలని మీలో ఒక కసి ఉంది. మీరు పడిన బాధలన్నిటికీ విముక్తి జరగాలని మీరందరూ కోరుకొని స్వచ్ఛందంగా వచ్చారు. అవునా కాదా? ఈ సభ ప్రారంభించే ముందు మా కుటుంబానికి ఆప్తుడైనటువంటి బివి మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటున్నాను. ఎన్టీ రామారావు గారితో చాలా అత్యంత ఆప్తుడిగా ఉండి, మా కుటుంబానికి కూడా ఆప్తుడిగా ఉండి, ఎమ్మిగనూరికి ఎన్నో సేవలు అందించి ఒక అవినాభావ సంబంధాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి బివి మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆ ఒరవడి కొనసాగుతుంది. ఆ లెగసీ కంటిన్యూ చేయడానికి ఈ రోజు ఇక్కడ జయనాగేశ్వరరెడ్డి గారు మీ ముందరున్నారు. జయనాగేశ్వరరెడ్డి గారిని గెలిపించి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో పెట్టే బాధ్యత మీది. ఇంకో పక్క ఒక పేద పంచలింగాల నాగరాజు, సామాజిక న్యాయం అంటే ఏదో చేసి చూపించే పార్టీ తెలుగుదేశం పార్టీ. బూటకాలు నాటకాలు ఆడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను ఒకటే విషయం ఇక్కడ చెప్తున్నా, ఎన్నికల నోటిఫికేషన్ రాకమునిపే మీ అభిప్రాయం అర్థమైపోయింది. ఏ కొంచెం మైక్ అన్ని బ్యానర్ తీయండి మా, జెండాలన్నీ దించండి, వెనకాల కనపడాలి, మళ్ళీ మీరు పెట్టుకుందరు. దించాలి, దించాలి, అన్ని జెండాలు దించాలి, దించండి, జెండాలను దించండి, జెండా దించాలి. ఇవి కూడా పక్కెళ్ళిపోండి, లేకపోతే ఒక సైడ్కి వెళ్ళిపోండి. చూడు కొంచెం వెనక్కి సరిపోయిందా? ఈరోజు మిమ్మల్ని చూసినప్పుడు అనిపిస్తుంది ఎన్నికల ఫలితాలు కనపడుస్తున్నాయి. మే పదమూడు లాంఛనమే, అవునా కాదా? అవునంటే చేలు పైకెత్తండి. నేను చాలా ఎన్నికలు చూశాను, నా జీవితంలో ఇంత ఉత్సాహం ఎప్పుడూ చూడలేదు, ఇంత కసి కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తొంభై నాలుగు ఎన్నికల్లో ఇంత కసి చూశాను. ఈసారి ఎన్నికల్లో ఫ్యాన్ ముక్కలు ముక్కలైపోయి డస్ట్ బిన్ లేకపోవడం ఖాయం, అవునా కాదా తమ్ముళ్ళు? మీరే చెప్పండి. నేను అడుగుతున్నా ఒక మాట మిమ్మల్ని అందరినీ, ఎంత దుర్మార్గుడంటే ఈ ముఖ్యమంత్రి నమ్మినోళ్ళ నట్టేట ముంచే రకం, నమ్మించి గొంతు కోసే రకం ఈ ముఖ్యమంత్రి. దానికి రాయలసీమ ఒక ఉదాహరణ. తమిళలో రాయలసీమలో యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. నలభై తొమ్మిది మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఈ కర్నూలులో ఒక ఎంపీని ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిపించారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు న్యాయం చేశాడా? ఒక్క పని చేశాడా? మీ భవిష్యత్తు గురించి ఆలోచించాడా? ఐదేళ్లలో ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టుకి ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా?
ప్రత్యేకంగా రాయలసీమకు నీళ్లుంటే రతనాలు పండించే రైతాంగం ఇక్కడ ఉన్నారు. ప్రత్యేకంగా మన యొక్క కర్నూల్ అన్ని ప్రాంతాల కంటే నీళ్లు లేకుండా బాగా వెనుకబడిన ప్రాంతం ఈ కర్నూలు పార్లమెంటు. మంత్రాలయం గాని, ఎమ్మిగనూరు గాని, డోన్ గాని, ఆదోని గాని ఈ ప్రాంతాలన్నీ కూడా బాగా వెనుకబడి ఉన్నాయి. కనీసం నీళ్లు ఇవ్వాలని ఆలోచించాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. నేను రాయలసీమలోనే పుట్టాను, చిత్తూరులోనే పుట్టాను. అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఒక్క సాగునీటి కోసం. రాయలసీమకు పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాను. నేను సవాల్ విసురుతూ నిన్నే వచ్చాడు, మేము సిద్ధమని. మా వాళ్ళు అంటున్నారు మేము సిద్ధం నిన్ను ఓడించడానికని. ఎంత దుర్మార్గుడంటే ఈ రోజే నేను ఒకటి చూశాను, ఒక ఫేక్ ఫెలో ఈ ముఖ్యమంత్రి, ఎందుకు పనికిరాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. బాబాయిని నేను అడుగుతున్నా ఇక్కడుండే వాళ్ళని, who killed బాబాయ్, who killed బాబాయ్, who killed బాబాయ్? ఏమమ్మా, who killed బాబాయ్? తమిళ who killed బాబాయ్? మీకు అందరికి అర్థమైపోయిందా? ఎవరిది గొడ్డలు అర్థమైందా? ఇక్కడొచ్చి చెప్తున్నాను నేను చంపేశానంట. అంటే ఎంత పనికి మాలిన వ్యక్తి అంటే, ఎంత చెత్త మాటలంటే, ఎన్ని సొల్లు కబుర్లంటే అంత దారుణంగా మాట మీకు కోపం రాదు. అంటే చంపిన వాళ్ళకి ఎంపీ సీటు, చచ్చిపోయిన బాధితులకి జైలు పరీక్ష. సునీతను మీరు చూశారు, చెల్లెలే, ఆ చెల్లెల పైన కేసులు పెట్టాడు. ఇంకో పక్క చంపిన అవినాష్ రెడ్డి, అతనికి ఎంపీ సీట్ ఇచ్చి వాళ్ళ నాన్న సాక్షిగా అబద్ధాలు చెప్పే పరిస్థితికి వచ్చాడు. ఇది కలియుగం అంటాడు. నేనైతే అంటున్నా, మా కర్మగాలి ఆ రోజు గాని ఇలాంటి వాళ్ళు వస్తారని ఎవ్వరూ ఊహించలేదు. ఆ కలియుగంలో నువ్వు పుట్టావు, ఇలాంటి తప్పుడు పనులు చేయడానికే నువ్వు పుట్టావని చెప్పి కూడా హెచ్చరిస్తున్నా.